మన భూమికి దగ్గరగా ఉన్న ఒక ప్రత్యేక గ్రహం mars. ఇది ఎర్ర రంగులో కనిపిస్తుంది. అంత స్పేస్లో ఇది స్టాండౌట్ అవుతుంది. దీన్ని red planet అంటారు. ఈ ప్రయాణంలో మనం తెలుసుకోబోతున్నాం mars జనన రహస్యం, విశేషమైన భౌగోళిక ఆకారాలు, వాతావరణం, మంచు పర్వతాలు, జీవం ఉందా అనే శోధనలు, మానవుడి అడుగులు, ప్రణాళికలు, mars మీద మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే కథ. ఇది కేవలం గ్రహగాథ కాదు, ఇది మానవ మానసిక బలాన్ని పరీక్షించే విశ్వయాత్ర. mars planet ఎందుకు ఎర్రగా ఉంటుందంటే దీని మీద ఐరన్ ఆక్సైడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. తుప్పుపడిన ఇనుములా mars మొత్తం ఎర్రగా మారిపోయింది. సౌరమండలంలో సూర్యునికి నాలుగవ గ్రహం ఇదే. భూమికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇది పరిశీలనకు సబ్జెక్ట్ అయింది. భూమి కన్నా చిన్నదే, కానీ ఎన్నో విషయాల్లో భూమికి దగ్గరగా ఉంటుంది. భూమిలో ఉన్న కొన్ని లక్షణాలు ఇక్కడ కూడా కనిపిస్తాయి. ఉదాహరణకి రోజులు, సీజన్లు, పర్వతాలు, లోయలు. ఇవి చూసినప్పుడు ఇది భూమికి తమ్ముడు లాంటిది అనిపిస్తుంది. mars మీద జీవం ఉండే అవకాశాల కోసం శాస్త్రజ్ఞులు శతాబ్దాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మన భవిష్యత్తులో జీవించదగిన గ్రహంగా mars కి ప్రాధాన్యత పెరిగిపోతుంది. భూమి మీద జీవం సాగడం కష్టమయ్యే పరిస్థితుల్లో mars మనకు రెండవ ఇంటిలా మారవచ్చు అనే ఆశలతో పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది భూమి నుంచి సుమారు ఇరవై రెండు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. mars మీద ఆరు వందల ఎనభై ఏడు రోజులకు ఒక సంవత్సరం, అంటే భూమిపై రెండు సంవత్సరాలకు సమానం. అక్కడ ఒక రోజు సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఆరు గంటలు ఉంటుంది. అంటే భూమి రోజు కన్నా కొద్దిగా ఎక్కువే, కానీ దగ్గరగానే ఉంటుంది. అక్కడ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. సగటు టెంపరేచర్ మైనస్ అరవై డిగ్రీల సెల్సియస్. రాత్రిళ్ళు అది ఇంకా మైనస్ వందకి తగ్గిపోతుంది. అట్మాస్ఫియర్ చాలా పలుచగా ఉంటుంది. మనిషి అక్కడ కాస్త కూడా గాలిని ఊపిరిగా తీసుకోలేడు. కానీ శాస్త్రజ్ఞులు ఆ అట్మాస్ఫియర్లో జీవం ఎలా బతికిందో తెలుసుకునేందుకు చాలా డీప్గా పనిచేస్తున్నారు. ఇది ఎర్ర రంగులో ఉన్న ఇది సైంటిస్టులకు గ్రీన్ సిగ్నల్ లాంటిది. ఎందుకంటే ప్రతి సంవత్సరం mars గురించి కొత్త కొత్త ఆధారాలు వస్తున్నాయి. జీవం గల ఆధారాలు కనిపిస్తున్నాయి. మంచు కనిపిస్తోంది. పాతకాలంలో నీరు ఉన్నట్టు గుర్తించబడింది. ఇవన్నీ కలిపి mars మీద జీవించగల అవకాశాన్ని చూపిస్తున్నాయి. ఈ ఎర్ర గ్రహం మీద మొదటగా ఎవరు పరిశీలించారు, ఎలా కనిపెట్టారు, మొదటి మిషన్లు ఎలా వెళ్ళాయి అన్నదాన్ని ఇప్పుడు చూద్దాం. mars గురించి తొలి సమాచారం వచ్చింది మన పూర్వకాల నక్షత్ర శాస్త్రజ్ఞుల చేతుల్లోంచే. పదహారు వందలలో mars ని తొలిసారిగా టెలిస్కోప్తో చూశారు. అప్పుడు మొదటిసారి mars ఎర్రగా కనిపిస్తోందని గుర్తించబడ్డది. అప్పటి నుంచి శాస్త్రవేత్తలు దీన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవాలనే ప్రయత్నాలు మొదలుపెట్టారు. mars ఎప్పటికప్పుడు భూమికి దగ్గరగా వచ్చే సమయంలో అది ఆకాశంలో చాలా స్పష్టంగా కనిపించేది. పాతకాలపు ఖగోళ విజ్ఞానంలో దీనిని యుద్ధ దేవుడిగా పరిగణించేవారు. ఎందుకంటే దీని రంగు రక్తంలా కనిపించేది. ఇరవైవ శతాబ్దంలో స్పేస్ టెక్నాలజీ అభివృద్ధి కావడంతో mars పై నిజమైన అధ్యయనం మొదలయ్యింది. పంతొమ్మిది వందల అరవైలో అమెరికా మొదటి mars మిషన్ను ప్లాన్ చేసింది. అయితే సోవియట్ యూనియన్ ముందుగా ట్రై చేసింది. పంతొమ్మిది వందల అరవైలో mars కి పంపిన తొలి స్పేస్ ఫ్లైట్ ఫెయిల్ అయ్యింది. కానీ అసలైన ప్రయాణం పంతొమ్మిది వందల అరవై నాలుగులో మొదలయ్యింది. నాసా పంపిన మెరైనర్ ఫోర్ అనే స్పేస్ క్రాఫ్ట్ mars దగ్గరికి వెళ్లి ఫోటోలు తీసి పంపింది.
అవే మొదటి క్లియర్ ఇమేజెస్. మనం ఆ గ్రహాన్ని దగ్గరగా చూసిన తొలి సందర్భం అదే. ఈ ఫోటోలతో అక్కడ కాలువలు లేవని తేలింది. పైగా జీవనానికి తగిన అట్మాస్ఫియర్ కూడా లేదని తెలిసింది. కానీ అక్కడ కొండలు, లోయలు, పల్లాలు ఉన్నట్టు స్పష్టమైంది. ఈ పరిశీలనలతో mars మీద జీవం ఉందని నమ్మకం తగ్గినా అక్కడ ఒకప్పుడు నీరు ఉన్నట్టు ఆధారాలు కనిపించాయి. అదే తిరిగి శాస్త్రజ్ఞులకు కొత్త దారులు చూపించింది. ఇంకా మార్స్లో ఉందేంటో తెలుసుకోవాలన్న తపన స్పేస్ మిషన్ల రాకను వేగవంతం చేసింది. పంతొమ్మిది వందల అరవైలో మొదలైన mars ప్రయోగాలు కొన్ని విజయాలు, చాలా అపజయాలు చూశాయి. నాసా మాత్రం ఒక్కొక్కటి చొప్పున విజయవంతం చేస్తూ ముందుకు వెళ్ళింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మెరైనర్ నైన్ అనే స్పేస్ క్రాఫ్ట్ mars ఆర్బిట్లో ప్రవేశించిన తొలి మిషన్గా నిలిచింది. ఇది మొదటిసారి మార్స్ను పూర్తిగా స్కాన్ చేసి దాని మ్యాప్ను రూపొందించింది. mars మీద ఉన్న గొప్ప కొండలు, లోయలు, మైదానాలు ఇవన్నీ మొదటిసారి ప్రపంచానికి చూపించింది. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాసా మరో అడుగు వేసింది. వికింగ్ వన్, వికింగ్ టూ అనే రెండు ల్యాండర్లు mars మీద విజయవంతంగా ల్యాండ్ అయ్యాయి. ఇవి అక్కడి నుండే ఫోటోలు పంపించాయి. అక్కడి నేల, వాతావరణం, గాలి పరిశీలించాయి. అప్పుడు అనుకున్నట్టుగా జీవం మాత్రం కనబడలేదు. కానీ mars ల్యాండ్ అయిన మొదటి మిషన్లు ఇవే. దాదాపు రెండు దశాబ్దాలు మిషన్ల సంఖ్య తక్కువగా ఉండగా రెండు వేలు తరువాత mars మళ్లీ స్పేస్ యాత్రలు వేగం పుంజుకున్నాయి. నాసా రెండు వేల మూడులో స్పిరిట్ మరియు ఆపర్చునిటీ అనే రోవర్లను పంపింది. ఇవి నడుస్తున్న రోబో కార్ల లాంటివి. mars మీద తిరుగుతూ నేల నమూనాలు, రాళ్ళు, గాలి డేటా సేకరించాయి. స్పిరిట్ mars మీద దాదాపు ఆరు ఏళ్లు పనిచేసింది. ఆపర్చునిటీ రోవర్ మాత్రం అంచనాలకు మించిన సేవ చేసింది. పదహైదేళ్లకు పైగా పనిచేసింది. mars మీద బహుశా ఇది ఎన్నో రహస్యాలు వెలికితీసింది. ఇంతలో మరో విశేషం, రెండు వేల పదమూడులో భారత్ నుంచి ఇస్రో కూడా మంగళయాన్ అనే మిషన్ను ప్రయోగించింది. ఇది ఇండియాకే కాదు, ప్రపంచానికి గర్వకారణం అయ్యింది. భారత్ పంపిన mars mission తొలి ప్రయత్నంలోనే విజయం సాధించింది. అంత చౌకగా, అంత సమర్థవంతంగా మిషన్ పంపిన దేశం భారత్ ఒక్కటే. మంగళయాన్ mars దగ్గర కక్షలోకి చేరి చాలా కాలం డేటా పంపింది. ఇది భారత ఖగోళ చరిత్రలో ఓ మైల్ స్టోన్ అయింది. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు వేల పదహైదులో నాసా ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. mars మీద సీజనల్ వాటర్ ఫ్లో కనిపించిందని చెప్పారు. అంటే వేసవిలో కొంతమేర నీరు పైకి వచ్చి గడ్డలను తడుపుతోందని నాసా తెలిపింది. ఇది మైక్రోస్కోపిక్ లెవెల్లో ఉన్న జీవనానికి ఇది గొప్ప ఆధారంగా పరిగణించబడింది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే mars నేలలో పెరక్లోరేట్ అనే రసాయనాలు లభించాయి. ఇవి నీటిని నిల్వ పెట్టుకునే గుణాన్ని కలిగి ఉంటాయి. అంటే ఒకప్పుడు నీరు నిలిచే పరిస్థితులు ఉండేవి అని ఈ రసాయనాల ఆధారంగా తెలుస్తోంది. ప్రస్తుతం మార్స్పై పరిశోధనలు మూడు దిశల్లో సాగుతున్నాయి. నంబర్ వన్, mars మీద నివాసాల నిర్మాణం.
నంబర్ టూ, ఆక్సిజన్ ఉత్పత్తి. మోక్సీ అనే చిన్న యంత్రం సిఓ టూ నుంచి ఆక్సిజన్ తయారు చేస్తోంది. నంబర్ త్రీ, నీటి శోధన. భూగర్భ మంచును వెలికి తీయడం ద్వారా నీటిని పునర్వినియోగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో అక్కడి నేల మీదనే పచ్చదనం పెంచాలని, తగిన పంటలు సాగు చేయాలని పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. ఇది ఒక రాకెట్ ప్రయోగం కాదు, ఇది ఒక సమగ్ర గ్రహాన్ని జీవించగల స్థలంగా మార్చే ప్రయత్నం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.